ఎక్కడికి? ఈరోజు ఇక్కడ లేకపోతే ఎక్కడ అవుతుంది? రావులు ఏం చేయలేదు.
నీకు పీడిఎఫ్ పెట్టిమంటానా? ఈ లైట్ ఆఫ్ అమ్మా, ఈ ఫ్యాన్ ఆఫ్, ఫ్యాన్ ఆఫ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు G O M S number eighty three issue చేశారు జిఏడి నుంచి. ఆ జీవోలో సారాంశం ఏంటంటే, స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలకంగా వ్యవహరించి ఎన్నో ఉద్యమాలకి బీజం వేసిన డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర పండగగా జరుపుకోవాలని ప్రభుత్వం వారు ఒక ఆర్డర్ని ఈరోజు ఇష్యూ చేశారు. సర్దార్ గౌతు లచ్చన్న గారు వారు బారువాలో జన్మించినప్పటికీ, సోంపేట తాలూకా బారువా ప్రాంతంలో జన్మించినప్పటికీ, సోంపేట పలాసాని కేంద్రాలుగా చేసుకొని ఎన్నో ధీరోదాత్తమైన ఉద్యమాలని నడిపించారు. ఆఖరికి బ్రిటిష్ ప్రభుత్వం సర్దార్ గౌతు లచ్చన్న గారికి భయపడి ఈయన ఉద్యమ తీవ్రతని తట్టుకోలేక కనిపిస్తే కాల్చివేత, లేదంటే లచ్చన్న గారి ఆచూకీని తెలియజేసినట్టయితే నగదు నగదు బహుమతిని కూడా ప్రకటించే స్థాయికి బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళింది. ఇది గౌతు లచ్చన్న గారి ఉద్యమ తీవ్రతకి ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ కమిషనర్గా ఈ పలాసాని కేంద్రంగా చేసుకొని కీర్తిశేషులు మహానుభావులు స్వాతంత్ర సమరయోధులు గౌతు లచ్చన్న గారు చేసిన ఉద్యమ స్ఫూర్తిని మనమంతా కూడా అలవర్చుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం ఈ జీవోని విడుదల చేయడం పట్ల సంతృప్తిని, సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. దీన్ని పురస్కరించుకొని రేపు లేదు ఎల్లుండు ఆగస్టు పదహారో తేదీన ప్రభుత్వం నిర్దేశించినట్లుగా ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మన పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం తరపున కూడా పెద్ద ఎత్తున సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమాన్ని జరిపించడానికి మన మున్సిపాలిటీ కూడా నిర్ణయించింది. ఈ సందర్భంగా అందరికీ కూడా రేపటి స్వాతంత్ర దినోత్సవ ముందస్తు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఎల్లుండి కూడా మనకి రేపటి స్వాతంత్ర దినోత్సవం లాంటిదే ఎల్లుండు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమం కూడా మనకుంది కాబట్టి ఆ జయంతి కార్యక్రమంలో పుర ప్రముఖులు, పుర ప్రజలు అందరూ కూడా పాల్గొని సక్సెస్ఫుల్గా ఆ కార్యక్రమాన్ని నెరవేర్చవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.